హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో నేను మనకి కొత్త అమావాస్య ఉగాది రాబోతోంది కదా, అలాగే ఉగాది రోజు నుంచి కూడా మనకి లలితా నవరాత్రులు అంటే వసంత నవరాత్రులు అయితే మొదలైపోతున్నాయి ఈ చైత్రమాసంలో. మరి ఈ నవరాత్రులు వస్తున్నాయి ఉగాది కాబట్టి మనం ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలాగే నవరాత్రులు రోజుల్లో ఆ తొమ్మిది రోజులు మరి అమ్మవారిని కదిలించచ్చా, పటాలు మరి ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది నేను పూర్తి వివరాలతో షేర్ చేస్తున్నాను. ఇంటిని ఎప్పుడు శుభ్రపరచాలి అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను నా పూజా మందిరంలో పటాలే తీసి శుభ్రం చేస్తున్నాను. మనకి ఏప్రిల్ ఎనిమిది కొత్త అమావాస్య, అమావాస్య సోమవారం వచ్చింది. అటువంటి అమావాస్యని సోమవతి అమావాస్య అంటాం. అంటే ఇటు కొత్త అమావాస్య మరియు సోమవతి అమావాస్య అనమాట. సోమవతి అమావాస్య వ్రతం పేరుతో చాలామంది చేసుకుంటారు. నేను ఆ పూజా విధానం షేర్ చేస్తాను. అయితే మనకి ఏప్రిల్ తొమ్మిది మంగళవారం ఉగాది వచ్చింది. మనకి తెలుగు నూతన సంవత్సరాది ఉగాది. ఈ చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది రోజు నుంచే మనకి లలిత నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు కూడా అంటే శ్రీరామ నవమి వరకు కూడా అమ్మవారిని విశేషంగా లలితాదేవిని ఆరాధించడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందాము. మనకి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు కొత్త అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి ముందు రోజు ఏడో తారీఖు ఆదివారమే కాబట్టి మనం శుభ్రం చేసుకోవచ్చండి. అయితే కొంతమందికి అమావాస్య పట్టింపు అనేది ఉంటూ ఉంటుంది. అమావాస్య అయిన తర్వాత శుభ్రం చేసుకునే అలవాటు ఉంటుంది. కానీ ఈసారి మనకి కొత్త అమావాస్య అనేది విశేషం కదా. సోమవతి అమావాస్య ఒక పండగలా చేసుకుంటాం గ్రామ దేవతకి. అలాగే మరుసటి రోజు ఉగాది పండగ. మగ ఉగాది అనగానే మనం ముందుగానే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుంటాం కనుక ఈసారి ఈ అమావాస్య పట్టింపు ఉన్నవాళ్ళు కూడా అమావాస్య రోజు క్లీన్ చేయొద్దండి. కొత్త అమావాస్య అనేది ప్రత్యేకంగా గ్రామ దేవతల్ని ఆరాధించే రోజు, ఒక పండగ కిందే మనకి లెక్క కాబట్టి అమావాస్య పట్టింపు ఉన్నవాళ్ళు కూడా ఈ రోజు క్లీన్ చేయకుండా ఉండడమే మంచిది. మనకి ముందుగానే అమావాస్యకు ముందుగానే ఇల్లు క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఉగాది ఎలాగో తొమ్మిదో తారీఖు మంగళవారం వచ్చింది, మనం విశేషంగా చేసుకుంటాము. ఏడో తారీఖు లోపల మంగళ శుక్రవారాలు కాకుండా చూసుకొని ఇల్లు కానీ దేవుడి పటాలు కానీ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను అమ్మవారి చిత్రపటం చూపిస్తున్నాను కదండి. లలితా నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి మనకి ఏప్రిల్ తొమ్మిది నుంచి కూడా తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ఫేస్ని ఇలా అలంకరణ చేసి తొమ్మిది రోజులు కూడా పూజలో పెట్టేసుకోవచ్చు. అయితే అమ్మవారి ముఖం అలంకరణ కాకుండా నేను పత్తి వస్త్రంతో, అంటే మనం పత్తితో కూడా మనం తెచ్చుకుంటాం కదా పూజలకి, అటువంటి పత్తి వస్త్రంతో కూడా ఎలా అలంకరించవచ్చో చీరలాగా నేను నిన్న వీడియో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ విధంగా అయితే మనం ఏప్రిల్ ఎనిమిదికి ముందే అంటే ఏడో తారీఖు లోపలే మనం ఇల్లు అనేది క్లీన్ చేసుకోవాలి. మంగళ శుక్రవారాలు కాకుండా మాత్రమే ఇల్లు కానీ అలాగే దేవుడి పూజా మందిరం కానీ సిద్ధం చేసుకోండి. ఏప్రిల్ తొమ్మిది నుంచి కూడా నవరాత్రులు తొమ్మిది రోజులు మొదలవుతాయి. అయితే ఇక్కడ నవరాత్రులు చెయ్యని వారు కూడా ఈ పట్టింపు ఉండాలా అని అంటే సహజంగా ఆ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి రోజులు, అంటే వసంత నవరాత్రుల పేరుతో లలితాదేవిని పూజించే రోజులు కాబట్టి కుదిరినంత వరకు ఆ తొమ్మిది రోజులు మీరు ఇలాంటి దేవుడి పటాలు క్లీనింగ్ అనేది పెట్టుకోకండి. కానీ మేము నవరాత్రులు ఇంకా మొదలు పెట్టలేదు, ఏదో చివరి మూడు రోజులు చేసుకుంటాం అనుకుంటున్నాము, ఉగాదికి మాకు కుదరలేదు అనుకున్న వాళ్ళు ఏంటంటే అప్పుడు మీరు ఉగాది అయిపోయిన తర్వాత చేసుకోండి. అది కూడా శుక్రవారం మంగళవారం కాకుండా చేసుకొని అప్పుడు మీరు దేవుడి పూజా మందిరంలో అమ్మవారి నవరాత్రులు మేము ఫస్ట్లో మొదలు పెట్టలేదు, చివరి మూడు రోజులు చివరి ఐదు రోజులు అలా చేస్తున్నాము అనుకున్న వాళ్ళైతే కనుక అప్పుడు మీరు ఉగాది అయిపోయిన తర్వాత కొత్త అమావాస్య రోజు కాకుండా అప్పుడు మీరు ఈ దేవుడి పటాలని ఇంటిని శుభ్రం చేసుకొని మీరు పూజ అనేది మొదలు పెట్టుకోవచ్చు. మరి కొత్త అమావాస్య రోజు గ్రామ దేవతని పూజించే ముందు రోజే మనము ముందు రోజు సాయంత్రం నుంచి గడపను కూడా ఈ విధంగా చక్కగా అలంకరించుకోవాలండి. గ్రామదేవత ఆరాధన అంటే ఉగాదికి మనం కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్తున్నప్పుడే కాబట్టి కొత్త అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీదేవి అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ఈ విధంగా గడపని చక్కగా అలంకరించి పెట్టుకోవాలి. ఉగాది రోజుకి అంటే ఎట్లాగో మనం గడప పూజ కింద చేసుకుంటూ ఉంటాము. దానికి ముందుగా వచ్చే కొత్త అమావాస్య రోజు కూడా గడప దగ్గర చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ అమావాస్యకి గడపనైతే అందంగా అలంకరించుకోవాలి. మరి ఈ నవరాత్రులు తొమ్మిదవ తారీఖు ఏప్రిల్ తొమ్మిది ప్రారంభమయ్యి మనకి ఏప్రిల్ పదిహేడు వరకు ఉంది. ఆ పదిహేడు మనకి శ్రీరామనవమి. ఆ రోజుతో లలిత నవరాత్రులు ముగుస్తాయి. అమ్మవారిని ఆరాధించే వాళ్ళైతే గనక అమ్మవారిని ముందుగా ఎక్కడైతే పెట్టి పూజ చేయాలనుకుంటున్నారో అప్పుడు ఆ పూజా ప్రదేశం అంతా కూడా ఇక తొమ్మిది రోజులు కదిలించకుండా చూసుకునేలాగా వీలుంటేనే మొదలు పెట్టుకోండి. మీరు పూజా మందిరంలో చేసుకుంటే ముందుగానే పూజా మందిరం శుభ్రం చేసేసుకొని అమ్మవారిని పెట్టుకుని పూజించుకుంటారు, అది పటమైన విగ్రహమైనా సరే. కానీ లలితా నవరాత్రులు తొమ్మిది రోజులు చేస్తాము అనుకున్న వాళ్ళు మనం ఇంక ప్రత్యేకంగా పీఠం అనేది పెట్టినా కలశం పెట్టినా ఏవి కదిలించడానికి వీల్లేదు కాబట్టి ఇక ఆ తొమ్మిది రోజులు దేవుడి పటాలను కానీ విగ్రహాలను కానీ శుభ్రం చేయడానికి వీల్లేదు. ఇంట్లో కూడా బూజులు దులపడం కానీ అటువంటివి అస్సలు చేయకూడదు. పాత బట్టలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ చీపుర్లు పడేయడం కానీ అటువంటివి ఏవి కూడా ఈ తొమ్మిది రోజులు చేయొద్దు. అలాగే గౌరమ్మను కూడా మధ్యలో కొంచెం పసుపు అది రాసి మనం అలంకరిస్తాం కదా, మనం ఒకళ్ళు అడిగారు గౌరమ్మని మేము బొట్లు అవి పెట్టుకోలేదు మధ్యలో పెట్టుకోవచ్చా అనేది. మంగళ శుక్రవారాలు కాకుండా మాత్రం ఎప్పుడు కూడా గౌరీదేవిని కడుక్కోవాలండి. ఎందుకనే ముందుగానే మనం దేవుడి పటాలు క్లీన్ చేసినప్పుడే ఈ విధంగా అలంకరించి పెట్టేసుకోవచ్చు. ఇక తొమ్మిది రోజుల్లో మధ్యలో మనం అసలు క్లీన్ చేయక్కర్లేదు. అయితే మధ్యలో ఇంకొకటి విశేషం ఏంటంటే నవరాత్రులు చేసిన వారైనా చేయని వారైనా లక్ష్మీ పంచమి అనేది ఉంది. అది మనకి శనివారం పదమూడవ తారీఖు వచ్చింది, ఏప్రిల్ పదమూడవ తారీఖు. లక్ష్మీ పంచమి అనేది అమ్మవారికి ప్రత్యేకంగా చేసుకున్న ఒక పండగ లాంటిదే కాబట్టి ఒకవేళ మీరు నవరాత్రులు చేసిన వారైతే ఎలాగో రెడీగా అన్నీ చేసుకొని పూజ చేసుకుంటారు. ఒకవేళ నవరాత్రులు చేయట్లేదు అనుకున్న వాళ్ళైతే కనుక ఈ లక్ష్మీ పంచమి మంగళ శుక్రవారాలు కాకుండా శనివారం ఏప్రిల్ పదమూడవ తారీఖు కూడా మీరు దేవుడి పటాలను క్లీన్ చేయొద్దు. ఆ రోజు శనివారం కదా అని క్లీన్ చేయకండి. అది లక్ష్మీ పంచమి, ఆ రోజు అమ్మవారికి ఎంతో విశేషంగా పూజ చేసుకునే రోజు కాబట్టి ముందుగా సిద్ధం చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక ఈ రోజుల్లోనే ఇలా దేవుడి వస్తువులు ఏదైనా తోముకోవాల్సి ఉంటే అవన్నీ వాష్ చేసుకొని నీట్గా పూజకైతే ఉగాదికి సిద్ధం చేసుకోండి. మనకి లలిత నవరాత్రులు అయిపోయే లోపల శ్రీరామనవమి కూడా వస్తుంది కాబట్టి ఆ నవమి రోజుతో మనకి అంతా సరిపోతుంది. పద పదవ రోజు అంటే ఏప్రిల్ పద్దెనిమిదిన దశమి రోజు అమ్మవారిని లలిత నవరాత్రులు చేసుకునేవారు అమ్మవారిని తీసేసే వరకు కూడా ఇటువంటి క్లీనింగ్స్ అనేవి పెట్టుకోవద్దు. అలాగే మనము తులసమ్మను కూడా అంతేనండి. తులసమ్మను కూడా సహజంగా ఈ అమ్మవారి రోజుల్లో కడగరనమాట. ముందుగానే అలంకరించి పసుపు పెట్టేసి తొమ్మిది రోజులు కూడా పూజలు చేసుకోవచ్చు. ఇంటికి మామిడి తోరణాలు కట్టుకోవటం, అలాగే ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకోవడం, గడపను నిండుగా ఉంచుకోవటం, అలాగే దేవుడు పూజా మందిరాలు మనం పూజ చేసుకోవడానికి వీలుగా అన్నీ ముందుగానే సిద్ధం చేసుకోవడం అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఒకవేళ మధ్యలో ఏదైనా పీరియడ్స్ వచ్చాయి, మరి మేము ఉగాదికి పూజ చేసుకున్నాము, శుభ్రం చేసుకున్నాం, బట్ పీరియడ్స్ వచ్చాయి అనుకున్నప్పుడు అప్పుడు ఎలా చేయాలి, మరి శుభ్రం చేసుకోవాలి కదా అంటే కనుక మీకు నవరాత్రులు ఎట్లాగో పీరియడ్స్ టైం తెలిసింది కాబట్టి లలిత నవరాత్రులు మొదలు పెట్టాం కదండి. అప్పుడు మీరు ఉగాది అయిన తర్వాత మరొకసారి శుభ్రం చేసుకొని అప్పుడు లలితమ్మవారి పూజ చివరి రోజైనా లక్ష్మీ పంచమి రోజైనా చేసుకోవచ్చు. ఒకవేళ పీరియడ్స్ ఏమి లేవు ఆ టైం కాదనుకున్నప్పుడు మాత్రం ముందుగానే సిద్ధం చేసుకొని ఇక కదిలించకుండా అమ్మవారి పూజలు కానీ ఉగాది పూజ కానీ శ్రీరామనవమి పూజ కానీ చేసుకోవచ్చు అనమాట. మరి నవరాత్రిలో పీఠం పెట్టి ప్రత్యేకంగా అమ్మవారి పూజ చేస్తే కనుక వాళ్ళు ముందుగానే తొమ్మిది రోజులు చేయాలి లలితమ్మవారికి అనుకుంటారు కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తొమ్మిది రోజులు పీఠం కదిలించడానికి వీల్లేదు. పీరియడ్స్ టైం ఇవన్నీ చెక్ చేసుకొని మాత్రమే అలా ప్రత్యేకంగా పీఠం పెట్టి అమ్మవారికి చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అమ్మవారి నవరాత్రులు చేసిన వారైనా చేయని వారైనా అవి అమ్మవారి రోజులు, అమ్మవారి పూజలు అందుకునే ప్రత్యేకమైన నవరాత్రులు కాబట్టి ఆ రోజుల్లో ఇంటిని కానీ దేవుడి గదిని కానీ శుభ్రం చేసుకోకుండా ముందుగానే శుభ్రం చేసుకొని పెట్టుకోవడం అనేది మంచిది. ఇక తప్పదు పీరియడ్స్ వచ్చాయి, లేకపోతే ఊళ్ళు వెళ్ళొచ్చాము, ఉగాదికి మేము శుభ్రం చేసుకోలేదు, అమ్మవారి పూజ మొదలు పెట్టాలనుకుంటున్నాం, లేకపోతే శ్రీరామనవమి వస్తుంది పూజ చేయాలనుకుంటున్న వాళ్ళైతే కనుక అప్పుడు మీరు దేవుడి గదిని శుభ్రం చేసుకొని ఇక మళ్ళీ పూజకి అయితే సిద్ధం చేసుకోండి. ఈ విధంగా అయితే ముందుగానే ఏర్పాటు చేసుకొని మాత్రమే ఈ ఉగాదికి మీరు అన్నీ కూడా సర్దుకోవాలి. అయితే పొద్దున చేసిన దీప ప్రమిదల్లో ఈవినింగ్ దీపారాధన చెయ్యం కదండి, అటువంటప్పుడు అవి ఏ పూట కాబట్టి తోముకోవచ్చు. మళ్ళీ సాయంత్రం మట్టి ప్రమిదలైనా దీపారాధన చేసుకోవచ్చు. ఎక్కువ ప్రమిదలు లేకపోతే మట్టి కుందుల్లో కూడా వెలిగించుకుంటూ ఉంటాము. అయితే ఇవి ప్రత్యేకంగా హారతిస్తున్నవి కానీ లేదా నైవేద్యానికి వాడుతున్న బౌల్స్ కానీ ప్లేట్స్ కానీ దీపపు కుందులు కానీ ఇవి ఏ పూట కాపుటైనా తోమేసుకోవచ్చు. అవేమీ పెద్ద ప్రాబ్లం కాదు. మనం ప్రత్యేకంగా పూజ చేస్తున్న విగ్రహాలు కానీ పటాలని మాత్రం కదిలించకూడదు. అది రోజు మంగళవారం వచ్చింది కండి, ఆ రోజు కానీ అటువంటప్పుడు ఏంటంటే ప్రత్యేకంగా ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ అప్పులు తెచ్చుకోవడం కానీ అటువంటివి కూడా చేయకుండా ఉంటేనే మంచిది. అంటే ప్రాణాపాయ స్థితి ఏదైనా అత్యవసరం అయితే తప్పితే విడిగా అప్పులు ఇవ్వటం కానీ అప్పు తెచ్చుకోవడం కానీ అస్సలు చేయకూడదు. పండగ రోజుల్లో అమ్మవారికి పూజ చేసిన రోజుల్లో ఈ చిన్న చిన్న నియమాలు పాటించాలి. అలాగే విడిచిన బట్టలు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడేయడం, ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండటం అస్సలు చేయకూడదండి. తప్పనిసరిగా ప్రతి ఇంటి ముందు కూడా అమ్మవారి రోజుల్లో తప్పనిసరిగా గడపని అలంకరించి ఉండాలి. అలాగే ముగ్గు పెట్టి ఉండాలి ఇంటి ముందు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టి గడపకి పసుపు కుంకాలు పెట్టి ఉంటాయో అటువంటి ఇంట్లోకి అమ్మవారు రావడానికి చూస్తుంది కాబట్టి ఈ చిన్న చిన్నవనేవి తప్పనిసరిగా చేసుకోవాలి. ఈ చిన్న చిన్న నియమాలు అనేవి కొత్త అమావాస్య రోజు నుంచి ఏప్రిల్ పదిహేడు శ్రీరామనవమి వరకు పాటించాలి. అమ్మవారివి కలిసి అక్కడ దీపం పెట్టి కానీ లేదా పెట్టకుండా కానీ పూజ చేసే వాళ్ళైతే కనుక పద్దెనిమిదో తారీఖు దశమి అమ్మవారిని కదిలించి తీసేసే వరకు కూడా ఈ నియమాలు పాటించాల్సిందే. ఇవండి కొత్త అమావాస్య నుంచి మనకి శ్రీరామనవమి వరకు కూడా మనం ఇంటిని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలనేది ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.